velagaleru gates పోదా ఎలా? బాబాయ్ గేట్స్ దగ్గరికి వెళ్ళాలి బాబాయ్, velagaleru gates. ఆ కట్ట మీదకి వెళ్తే అయిపోద్దా? ఎక్కడ దాకా ఉందన్నట్ట? ఆ డాబా దాకా ఉంటుందా? ఎక్కడ దాకా వచ్చినాయి నీళ్ళు మొన్న పైకి? ఆడికెక్కినాయా? ఆడికెక్కినాయి అంటే అది. ఫ్రెండ్స్, మనం ఈ రోజు అయితే velagaleru వెళ్తున్నాం. ఎందుకంటే మొన్న budameru వెళ్ళినప్పుడు వీడియో తీశాను, బాగానే ఉంది. కానీ అటు నుంచి అటు velagaleru దగ్గరలో ఉంది కదా, వెళ్ళి రావచ్చుగా అన్నారు. కానీ ఆ టైంకి ఏంటంటే పోలీసులు, ఆర్మీ వాళ్ళు అటువైపు మనల్ని అలో చేయడం లేదు, ఏ వెహికల్ అలో చేయలేదు. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే కొంచెం ఫ్రీగా ఉందంట రోడ్డు. velagaleru ముఖ్యంగా ఏంటంటే చాలా మంది అడుగుతుంది అక్కడ గేట్స్ ఉన్నాయా లేదా, ఆ పోలవరం కాలువ డైరెక్ట్గా ఎలా వస్తుంది కృష్ణానది లోపలికి, budameru ఎలా చీలిపోతుంది, నీళ్ళు ఎలా వస్తున్నాయి, ఇలా చాలా మంది చాలా కామెంట్స్ అయితే పెట్టారు. డౌట్లు నాకంటే మీకే ఎక్కువ అయిపోయినాయి. సో దాని మీద ఒక క్లారిటీ వీడియో చేద్దామని నాకు కూడా ఎప్పటి నుంచి అనిపిస్తుంది. సో డైరెక్ట్గా velagaleru అయితే వెళ్తున్నాను. సాధ్యమైనంత వరకు ఎంతవరకు కవర్ చేయగలను అంతవరకు కవర్ చేసి మీ ముందు ఉంచుతా. ఓకేనా, వెళ్దాం పదండి.
ఫ్రెండ్స్, ఎంతో కష్టపడి వీడియో చేస్తున్నాను. వీడియో చూసే ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి, చివరిలో ఒక మంచి కామెంట్ పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రజెంట్ నేనైతే మంగళగిరిలో ఉన్నాను. మంగళగిరి ఫ్లైఓవర్ అయితే ఎక్కుతున్నాను. ఎందుకంటే ఇక్కడ నుంచి వెళ్ళడానికి చాలా టైం పడుతుంది, అందులోనూ లైట్గా వర్షం పడుతుంది. మీరు చెప్పినట్టుగానే ఒక చిన్న రెయిన్ కోట్ అయితే కొనుక్కొని బ్యాగ్లో కూడా పెట్టుకున్నాను, ఎందుకైనా మంచిదని రెడీగానే. సో మొత్తం ఒక హాఫ్ అన్ అవర్లో అక్కడికైతే చేరుకుంటాం. ఫ్రెండ్స్, అయితే ఈ వీడియోలో ఎక్కువగా మీకు ఈ మధ్యలో వచ్చే ప్లేస్లు ఏం చూపించను, డైరెక్ట్గా velagaleru దగ్గరికి తీసుకెళ్తాను. కాకపోతే ఒక్కసారి ఏంటంటే ప్రకాశం బ్యారేజ్ దగ్గర ప్రజెంట్ ఎలా ఉందో చూసుకొని ఆ వాటర్ ఫ్లోటింగ్ వరదలు తగ్గుతున్నాయా పెరుగుతున్నాయా ఒక క్లారిటీ తెచ్చుకొని డైరెక్ట్గా velagaleru దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. ముందు అక్కడ గేట్స్ ఉన్నాయా లేదని నాకు కూడా చూడాలని అయితే ఉంది. ఫ్రెండ్స్, ఈరోజు మనం స్టార్ట్ అయిన టైం ఏమాత్రం బాగలేదు అనుకుంటాను. అలా రోడ్డు ఫ్లైఓవర్ ఎక్కానో లేదో ట్రాఫిక్ జామ్, కింద ట్రాఫిక్ జామ్ ఉంది, పైన ఉంది. అసలు ఇక్కడ కాదు, ఐదు కిలోమీటర్లు ఇంకా డైరెక్ట్ గా బ్రిడ్జి దాకా, ప్రకాశం బ్యారేజ్ బ్రిడ్జి ఉంది కదా, అక్కడ దాకా మొత్తం ట్రాఫిక్, ఫుల్ ట్రాఫిక్. ట్రాఫిక్ మొత్తం క్లియర్ అవడానికి ఎంతసేపు పడుతుందో తెలియదు. అసలే లేట్ అయింది అనుకుంటే మళ్ళీ ఇదొకటి చూడండి ఫ్రెండ్స్. వన్ అవర్ తర్వాత ట్రాఫిక్ అయితే క్లియర్ అయింది. ఇప్పుడిప్పుడే బండ్లు కొంచెం కొంచెంగా బ్రిడ్జి మీదకైతే ఎంట్రన్స్ అవుతున్నాయి. అమ్మయ్య అనుకున్నాను ఫ్రెండ్స్. ఎందుకు ఇంత ట్రాఫిక్ ఉందంటే ప్రెజెంట్ వర్షాలు మొత్తం ఆగిపోయినాయి కదా, ఇంకా వెహికల్స్ అందరూ ఇంకా వెళ్తున్నారన్నమాట, బయటకు వచ్చేసారు ఇళ్లలో నుంచి. సో ప్రెజెంట్ అయితే ఇక్కడ డ్యామ్ దగ్గర ఎలా ఉందంటే నిన్న మొత్తం నదిలో ఇసుక బాగా కనపడింది, మీరు కూడా చూసారు లాస్ట్ వీడియోలో. ఇప్పుడు ఇసుక మళ్ళీ లోపలికి వెళ్ళిపోయింది, ఇంకా వరద అనేది కొంచెం ఎక్కువైంది అనమాట. ప్రెజెంట్ గోడ దగ్గర కూడా నీళ్ళు వచ్చినాయి. లాస్ట్ వీడియోలో గోడ మీకు క్లియర్ గా చూపించా కింద నుంచి, కానీ నీళ్లు కొంచెం ఫ్లోటింగ్ అయితే పెరిగింది. పైనుంచి వర్షాలు పడుతున్నాయి కదా, కొంచెం వస్తున్నాయి వాటర్ అయితే. ఫ్రెండ్స్ ఇంకోటి, ఎన్ని వర్షాలు పడ్డా కానీ ఎంత వరద వచ్చినా కానీ ఈ బెర్రలు కట్టేసుకున్న వాళ్ళకి మాత్రం ఇబ్బంది లేదు. ఫ్రెండ్స్ విజయవాడ ఊరి బయటే కాదు, ఊరు లోపల కూడా ట్రాఫిక్ జామ్ అయితే హెవీగా ఉంది. సో మీరు కొంచెం ఊరు చుట్టూ ఏటన్నా ఫ్రీ రోడ్లు అయితే చూసుకుని వెళ్ళండి, ఓకే. బాగా టైం పడుతుంది. ఒక్కసారి ట్రాఫిక్ లో ఇరుక్కున్నామంటే కనీసం బయటపడడానికి వన్ అవర్ గంట టైం ఈజీగా పడుతుంది. ప్రెజెంట్ అయితే మనం బస్ స్టాండ్ రోడ్ లో ఉన్నాము. ఇటువైపు మనం ప్రకాశం బ్యారేజ్ చూసుకొని ఆ కొండపల్లి కోట ఉంది కదా ఫ్లైఓవర్, ఇబ్రహీంపట్నం వైపు అయితే వెళ్తున్నాము. అటు నుంచే వెళ్ళాలి, చుట్టూ తిరిగి రావాలన్నమాట. ప్రెజెంట్ మన వాళ్ళు అడుగుతున్నారు కదా బస్సులు అన్ని ఊర్లు తిరుగుతున్నాయా లేదా అని. తిరుగుతున్నాయి ఫ్రెండ్స్, బస్సులు మొత్తం బయటకు వస్తున్నాయి. ఒకసారి చూడండి మీరు కూడా. ఇంకోటి ట్రైన్లు, రైల్వే ట్రాక్లు ఏవైతే కొట్టకపోయినాయి ఉన్నాయో వాటిని కూడా బాగు చేశారు, రిపేర్ చేశారు. ట్రైన్లు మొన్నటి నుంచే తిరుగుతున్నాయి. ఒకసారి మీరు కూడా ఇంకా కనుక్కోండి, ఇన్ఫర్మేషన్ సెర్చింగ్ చేయండి, ఓకే. ఫ్రెండ్స్ ప్రకాశం బ్యారేజ్ దగ్గరికి వెళ్ళాలని ఉంది కానీ ఇప్పటికే చాలాసార్లు చూపించాను. ఆ ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఇంకా పడవలు ఏం తీయలేదు, జస్ట్ ఆ పిల్లర్స్ ఉన్నాయి కదా పడిపోయినాయి. సో వాటిని కొత్త తీసుకొచ్చి అయితే పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ముందు అక్కడ దగ్గరికి వెళ్ళనివ్వడం లేదు, పోలీసులు మొత్తం కూడా బార్గేట్లు పెట్టేశారు. అందుకని ఇంకా డైరెక్ట్ గా ఫ్లైఓవర్ మీద ఎక్కుతున్నాను. ఫ్లైఓవర్ మీద నుంచి అయితే కొంచెం పైనుంచి కనిపిస్తా ఉంటది, చూపిస్తా ఉండండి. అదిగోండి ఫ్రెండ్స్, ఇంద్రకీలాద్రి అమ్మవారి టెంపుల్ పక్కనే కదా. ఇదిగోండి కింద బ్రిడ్జి ఉందా, అక్కడ బార్గేట్స్ పెట్టేశారు. అక్కడ ట్రాఫిక్ కానిస్టేబుల్స్ ఉన్నారు, లోపలికి పోనివ్వడం లేదు. సో ఆ దూరంగా చూడండి, పెద్ద పెద్ద రెండు క్రేన్లు, న్యూస్ ఛానల్ వాళ్ళు, చాలా మంది పోలీసులు ఉన్నారు. సో అవన్నీ సెట్ చేస్తున్నారు అంతే, ఇంకా పడవలు కూడా తీయలేదు. మరి ఎప్పుడు తీస్తారో నాకు కూడా పెద్ద క్లారిటీ లేదు. వరద మాత్రం పెరిగిందని క్లియర్ గా అర్థమవుతుంది. పైనుంచి వర్షాలు పడుతున్నాయి కదా, సో ఆ వరద మొత్తం ఖమ్మం నుంచి బాగా వస్తుందంట. ఫ్రెండ్స్ ఎందుకైనా మంచిది, కిందున్న లంక గ్రామాల వరకు కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి, ఎందుకంటే వరద తగ్గడం లేదు, వస్తానే ఉంది నాన్ స్టాప్, ఓకేనా ఫ్రెండ్స్. అక్కడ నుంచి ఇంకా డైరెక్ట్ గా భవానీపురం దాటుకొని మనం థర్మల్ ప్లాంట్ దగ్గరకు వచ్చాము. ఈ మధ్యలో రోడ్డు ఇదంతా ఎందుకో చూపించడం నచ్చలేదు, అందుకే డైరెక్ట్ గా ఇబ్రహీంపట్నం దగ్గరకు వచ్చిన తర్వాత మీకు ఒక క్లారిటీ కోసం రోడ్డు అర్థం కావాలి కదా. ఇదిగోండి ఇదంతా కూడా ఇబ్రహీంపట్నం అనమాట. మొత్తం ఒక పెద్ద సర్కిల్ ఉంటుంది, లెఫ్ట్ సైడ్ ఒక రోడ్డు వస్తుంది స్ట్రైట్ గా. ఇదిగోండి మనం ఈ భద్రాచలం రోడ్డు చూసారా, నూట అరవై ఏడు కిలోమీటర్ల యారో మార్కేసి, సో ఆ రోడ్లో అయితే వెళ్ళాలి. ఫ్రెండ్స్ రాత్రి ఒక చిన్న వర్షం పడింది, మీరు నమ్మినా నమ్మకపోయినా ఇక్కడ పాయింట్ ఏంటంటే విజయవాడలో ఆల్రెడీ నీళ్లు పీల్చుకుని ఉంది కదా భూమి, చిన్న వర్షం పడిన పది నిమిషాలకు వాటర్ వచ్చేస్తున్నాయి. డ్రైనేజీ నుంచో మామూలుగానే ఎటో గట్టు నుంచి నీళ్ళు అయితే పది నిమిషాల్లో వస్తున్నాయి ముందు. ఫ్రెండ్స్, మనం వెళ్తున్న రోడ్డు వచ్చేసరికి విజయవాడ మైలవరం రోడ్డు అంటారు దీని వచ్చేసరికి. మనం ఇక్కడ ఒక ఫ్లైఓవర్ అయితే వస్తుంది. ఈ ఫ్లైఓవర్ దాటిన తర్వాత మనకి ఇక్కడ ఫస్ట్ తగిలే ఊరు శాంతినగర్ అంటారు, తెలుసు కదా. ఈ శాంతినగర్ దగ్గర నుంచే మనం కౌలూరు అయితే వెళ్ళొచ్చు ఇంతకు ముందు. కానీ ఇప్పుడు ఏంటంటే రోడ్డు మొత్తం కూడా కొట్టకపోయింది కదా. ఆల్రెడీ లాస్ట్ వీడియో చేసా కదా budameru vagu కట్ట తెగిపోయిన వీడియో, చాలా అద్భుతంగా రెస్పాన్స్ వచ్చింది, చాలా బాగా సపోర్ట్ చేశారు, thank you. కానీ ఇప్పటికే ఎదుగోండి పోలీసులు బార్గేట్స్ పెట్టి అలాగే సెక్యూరిటీ ఉన్నారు, ఎవరిని లోపలికి ఎలవ్ చేయడం లేదు. ఎందుకంటే కట్ట గండి పూడ్చారు అంతే, ఇంకా హైట్ లేపలేదు కదా. సో ఇప్పుడు ఏంటంటే ఆ కట్టని హైట్ లేపుతున్నారు. ఒకవేళ మీకు కావాలంటే ఒక వీడియో చేస్తాను, కానీ ఇప్పుడు ప్రజెంట్ మనం velagaleru దగ్గరికి వెళ్ళాలి, దాన్ని ఎలాగైనా వీడియో తీయాలి వర్షం పడే లోపల. ఇదిగోండి లారీలు మొత్తం కూడా రోడ్ సైడ్ ఇంకా అలాగే ఉన్నాయి, ఎప్పుడు ఎమర్జెన్సీ అయితే అక్కడికి వెళ్ళిపోతాయి అవన్నీ. ఫ్రెండ్స్, ఈ రాయనపాడు రోడ్డు శాంతినగర్ దాటి కొంచెం ఒక మూడు కిలోమీటర్ల ముందుకు రాగానే మనకి రైట్ సైడ్ లో ఒక రోడ్డు వస్తుంది, ఆపోజిట్ అవతలకి వెళ్ళండి. సో ఇక్కడ నుంచి మనకేంటంటే ఒక పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంటుంది velagaleru. చూపిస్తా ఉండండి బోర్డు, ఇదిగోండి రాయనపాడు పదకొండు, కవులూరు మూడు. ఒకప్పుడు ఈ రోడ్డు నుంచి అన్ని వెళ్ళేదన్నమాట, కానీ ప్రజెంట్ ఏంటంటే కవులూరు దాకా వెళ్ళి బండ్లన్నీ కూడా వెనక్కి రావాల్సిందే, కట్టలు తెగిపోయినాయి కదా రోడ్లు. కానీ ఇంకేదైనా మంచి రోడ్డు ఉందేమో అని చాలా మందిని అడిగాను దారిలో, కానీ ఇంక ఈ ఒక్క రోడ్డే మనకి దిక్కు, ఇంకా వేరే ఆప్షన్ లేదు, మేమే చాలా కష్టాలు పడుతున్నాం అని అయితే చెప్పారు. ఎందుకంటే రోడ్డు చూసారు ఎలా ఉందో, మొత్తం గుంతలు గుంతలు, ఎక్కడ పట్టిన నీళ్లు.
ఇంకా మేము కూడా చేసేదేం లేక అసలోటి ముందా velagaleru gates దాకా వెళ్ళాలి, ఈ రోడ్ అన్న దొరికిందని కొంచెం ఆనందపడ్డాం. కానీ ఎటువైపు వెళ్ళాలి ఏంటి అనేది అసలు అర్థం కావట్లా, మ్యాప్ కూడా అసలు కన్ఫ్యూజ్ అయిపోతున్నాం. సో ఎవరినో ఒకరిని అడిగే ఇక్కడ నుంచి వెళ్ళాలి.
బాబాయ్ ఒక నిమిషం బాబాయ్, ఈ velagaleru gates దగ్గర కంటే ఎలా velagaleru gates పోదా ఎలా
పోయింది కొద్దిగా ఆ దగ్గరికి తర్వాత కట్ట ఉంటుంది, కట్ట కట్ట బాగుంది, బైక్ వెళ్తాయి.
వెళ్ళిపోతున్నాయా? ఓకే thanks అన్న.
కట్ట పెద్ద కట్ట ఉంటుంది, కట్ట కింద దిగి పైకి వస్తుంది. ఆధారం కడతారు, ఈ ఏరియా కడతారు, ఆధారం కడతారు.
సరే అడగ కనుక్కుంటాంలే. ఓకే అన్న.
ఫ్రెండ్స్ దగ్గరకు వచ్చేసామంట. అదిగోండి దూరంగా కనపడుతుంది చూసారు ఒక కట్ట, అదే. కానీ ఏంటంటే మొన్నటిదాకా ఇక్కడ కూడా వాటర్ బాగా పారాయంట, దానివల్ల కూడా కొంచెం రోడ్డు డ్యామేజ్ అవుతుందని అయితే చెప్పారు. అదిగోండి సైడ్ కాలంలో ఇప్పుడు దాకా నీళ్లు ఎప్పుడు చూడలేదంట, అలా నీళ్ళు అయితే నిలబడ్డాయి. కొన్ని పొలాలు అయితే నీళ్ళలోనే మునిగిపోయి ఇప్పుడే బయటపడ్డాయంట. అదిగోండి ఆ గడ్డి మొత్తం కొట్టుకుపోయి మొత్తం ఒకవైపు వాలిపోయింది కదా. సో అది ప్రజెంట్ పరిస్థితి ఇక్కడ కూడా. ఫ్రెండ్స్ ఇదే కౌలూరు, ఆ బ్రిడ్జి ఎక్కి దిగామంటే కౌలూరు వస్తుంది. నిన్న కౌలూరు రావడానికి మనం ఎన్ని తిప్పలు పడ్డాం ఒకసారి ఆలోచించండి. కానీ ఈ రోజు ఈ హైవే రోడ్డు, ఈ రాయనపాడు రోడ్డు ఉంది కదా, అక్కడ నుంచి రైట్ సైడ్ తీసుకుని ఒక ఐదు కిలోమీటర్ల ముందుకు రాగానే కౌలూరు వచ్చేసింది. ఫ్రెండ్స్ వరద అయితే ఏ మాత్రం తగ్గలేదు, ఇంకా వరద ఫ్లూటింగ్ చూడండి ఎట్లా ఉందో, చాలా ఫాస్ట్ గా వరద అయితే వస్తానే ఉంది. కానీ ఇక్కడ ఏంటంటే budameru మనకి రెండు చోట్ల మూడు చోట్ల గండి పడినట్టు చూపించారు కదా. ఈ పైకి అది కూడా దూరంగా కొండ కింద కనపడుతుంది velagaleru. పాపం వాళ్ళైతే ఇప్పుడు రావడానికి వెళ్ళడానికి ఏ ఆప్షన్ లేదు. ఇది కౌలూరు. కౌలూరు చూసారు ఎలా ఉందో, పక్కనే ఉంది కదా బ్రిడ్జి పక్కనే. ఫ్రెండ్స్ ఒకసారి కౌలూరు ఊరు చూడండి ఎట్లా ఉందో. సో ఆ పైన కొండల దగ్గర నుంచి ఇటు కృష్ణానదిలో కలుస్తుంది ఇదంతా. ఇదంతా పోలవరం మెయిన్ కాలువ, కానీ budameru వచ్చి కలుస్తుంది కాబట్టి budameru vagu అని అయితే అంటున్నారు. ఆ కట్ట తెగిపోయింది లాస్ట్ వీడియోలో మనం చూపించింది. అదిగోండి ఆ దూరంగా బ్రిడ్జి కనపడుతుంది చూసారా, అక్కడ కట్ట తెగిపోయింది.
గడ్డి మొత్తం కూడా పూర్తి చేశారు. కానీ ప్రజెంట్ ఇక్కడ చూడండి ఇప్పుడు
బాబాయ్ గేట్స్ దగ్గరికి వెళ్ళాలి బాబాయ్, velagaleru gates.
ఏం గేట్
ఆ కట్ట మీదకి వెళ్తే అయిపోద్దా? ఎంత దూరం ఇక్కడ నుంచి?
హాఫ్ కిలోమీటర్ హాఫ్ కిలోమీటర్ వేసుకోండి, కిలోమీటర్ ఉంది.
అంతేనా? కిలోమీటర్ ఉంటుంది. ఎన్ని ఉంటాయి మొత్తం గేట్లు అయ్యి?
అవి అంటే ఒక పది కాడ నుంచి పన్నెండు దాకా ఉంటాయి.
గేట్లు అనేది లేకపోతే రెగ్యు రెగ్యులేటర్లు అంటారు కదా,
రేట్ రెగ్యులేట్ రెగ్యులేటర్ రెగ్యులేటర్ అంటారు. వర్షం ఎక్కువైపోతే ఈ కాల పట్టక అవి లేపుతారు.
అదే అవి లేపుతా.
అవి లేపితే అటు అటు పడి విజయవాడ పోతాయి.
అటు వెళ్ళిపోతున్నాయి అదే.
ఇటు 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 అటుపోతాయి, విజయవాడ పోతాయి.
ఓకే బాబాయ్, రెగ్యులేటర్లే కదా అనేది.
రెగ్యులేటర్
ఓకే, అదే ఆడికి వెళ్దాంలే. ఓకే బాబాయ్, thanks బాబాయ్.
ఫ్రెండ్స్, వారం కింద వరదలు బాగా వచ్చినప్పుడు ఈ రోడ్డు బ్రిడ్జి మొత్తం ఏం లేదు, కొన్ని కిలోమీటర్ల లెక్క అంటే దగ్గర దగ్గర ఒక యాభై కిలోమీటర్ల డిస్టెన్స్ ద్వారా మొత్తం కూడా నీళ్ళలో మునిగిపోయింది. ఇదేదో ఒక చిన్న సముద్రం లాగా ఉండేది అంతా. ఇదిగోండి ప్రజెంట్ వాటర్ మొత్తం తగ్గిపోయి కౌలూరుకి వాళ్ళు మళ్ళీ తిరిగి వచ్చేసారు. ఆ దూరంగా ఉన్న velagaleru ఉంది చూసారా, సో అక్కడ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. అక్కడైతే రోడ్డు బ్రిడ్జి మొత్తం కూడా కొట్టుకుపోయాయి. సో ఇప్పుడు మనం అక్కడికే వెళ్తున్నాము. ఈ రోడ్డు చూడండి ఎలా ఉందో. ఇప్పుడు ప్రజెంట్ రోడ్డు మొత్తం కొట్టుకుపోయింది కాబట్టి ఈ మట్టి రోడ్డు కాలువ రోడ్డు మీద వెళ్తున్నాం.
గాయస్ ప్రెసెంట్ అయితే నేను కౌలూరు దగ్గర అయితే ఉన్నాను. అంటే మనం ఇప్పుడు ఎట్లా వచ్చామో మీ అందరికి ఐడియా ఉంది కదా, ఇబ్రహీంపట్నం అక్కడ నుంచి కొండపల్లి రోడ్డు ఇటు తీసుకొని వస్తే మనం కౌలూరు. అక్కడ నుంచి మీకు మ్యాప్ లొకేషన్ పెడతాను చూడండి, మ్యాప్ లొకేషన్ ప్రకారం వస్తే వచ్చేయచ్చు. ఇదిగోండి వాగు దగ్గరకు వచ్చాం ప్రెసెంట్. ఇదంతా కూడా వాగు. ఏ వాగు? budameru vagu. ఇదే ఆ దూరంగా పనులు జరుగుతున్నాయి కదా, ఇందాక బ్రిడ్జి మీద చూపించా కదా, ఆ వాగు అనమాట. ప్రెసెంట్ వాటర్ ఇంకా కొంచెం పారుతానే ఉంది, వర్షాలు వరకు వస్తుంది. ఇదిగోండి అది వచ్చేసరికి కౌలూరు, అది దూరంగా కనపడుతుంది చూసారా, అదే కౌలూరు ఊరు. ఒకప్పుడైతే విజయవాడ దగ్గర నుంచి పది నిమిషాలు రావచ్చు, ఇప్పుడే రావట్లా. రోడ్డు అయితే చాలా దారుణంగా ఉంది, మొత్తం బురద బురద గుంతలు. అదిగోండి బండి వెళ్ళడానికి కూడా చాలా కష్టమైంది, కట్ట మొత్తం బురద బురద అంట. ఆ ఊరి దగ్గర నుంచి ఒక ఒకటి రెండు కిలోమీటర్లు వెళ్తే ఆ రెగ్యులేటర్లు అవి వస్తాయంట. అంటే ఇవి గేట్స్ కాదు రెగ్యులేటర్లు, అవి చూపిస్తా మీకు దగ్గరుండి. ఇదిగోండి ఈ బురదలో ఎంతో కష్టపడి వెళ్తున్నా. ప్రతి ఒక్కరికి ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి, వీడియోకి లైక్ చేయండి. ఓకే
ఫ్రెండ్స్, మనకి అన్ని చోట్ల budameruకి మూడు చోట్ల గండి పడింది, వాటిని పూడుస్తున్నారని మాత్రమే చెప్పారు. కానీ కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ ఇది ఉంది కదా, కౌలూరు దగ్గర నుంచి వెలగలేరుకి వెళ్ళే కట్టకైతే ఎక్కడ చూసినా గండ్లు పడ్డాయి అనమాట. మొత్తం పూడుస్తున్నారు అవతల పక్క. అదిగోండి బస్తాలు వేస్తున్నారు. ఇది రెండోది నేను చూసిన దాంట్లో. ఇప్పుడు కొంచెం ముందుకు వచ్చా, రెండు కిలోమీటర్లు అలా ముందుకు వచ్చాను లేదో రెండు కనపడ్డాయి. సో కొద్దిగా వరద ఎక్కువైతే ఇదంతా పడిద్ది, కట్ట మొత్తం కూడా చాలా వీక్ గా ఉందని చెప్పాలి. కానీ ఇప్పుడు ప్రజెంట్ ఈ ఒక్క రోడ్డే అందరూ యూజ్ చేస్తున్నారు కాబట్టి రోడ్డు మొత్తం కూడా చాలా దారుణంగా ఉంది.
తాతా ఒక నిమిషం ఆగు, ఎన్ని రోజులు అవుతుంది మొత్తం వచ్చి ఇట్లా?
ఇది
రెండో వారం. నీళ్ళు బాగా వచ్చేసాయి ఊర్లోకి,
చేసుకుంటూ పోయింది.
తెగిపోయినాయి మొత్తం. అదే కౌలూరేగా మీది?
ఇక్కడ దాకా పోయింది. మరి
వెలగలేరా? velagaleru నుంచి నడుచుకుంటూ వస్తుంది ఇప్పుడు అటు ఆ ఊరు వెళ్తున్నావా? అమ్మ మామూలు ఓపిక కాదు కానీ ఇది. సరే వెళ్ళు మరి.
ఫ్రెండ్స్, ఇప్పుడు velagaleru నుంచి కౌలూరికి ఒక పది పదిహేను కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంది. ఈ మధ్యలోనే velagaleru గేట్లు అయితే ఉన్నాయి. ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాం మనం. కానీ ఇప్పుడు ఏంటంటే ఏ ఎమర్జెన్సీ పరిస్థితి అయినా సరే, ఏం అవసరం వచ్చినా సరే ప్రతి ఒక్కళ్ళు ఇంకొక పది పదిహేను రోజుల దాకా ఈ కట్ట మీదే రావాలి, ఈ కట్ట మీదే వెళ్ళాలి. ఇంకా చూడండి పాపం వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారో velagaleru వాళ్ళు. ఫ్రెండ్స్, సగం దూరం రాగానే మళ్ళీ ఒక గండి కనిపించింది. అదిగోండి, ఈసారి అవతల పక్కన చూసారా, కట్ట మొత్తం తెగిపోయి నీళ్లు అటువైపు వెళ్తున్నాయి. సో మనకు చూపించింది అన్ని సార్లు మూడే, కానీ కట్ట మీద కొన్ని పదుల సంఖ్యలో ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి గాయస్. అది చూపించి కొంచెం ముందుకు వచ్చా కదా, ముందుకు రాగానే మళ్ళీ ఇక్కడ ఒకటి సగం వరకు పోయింది, ఇంకొంచెమే ఉంది పట్టు. సో ఇది ఇంకొంచెం వాటర్ ఫ్లోటింగ్ ఎక్కువ వచ్చిందంటే వరద ఇది కూడా పోతుంది. ఎటు ఉంది అనుకున్నారు, మన విజయవాడ సైడే ఉంది ఇది కూడా.
ఇప్పుడు ఈ కట్ట మీద నుంచి మనం ఆ నుంచి అనేది రెండు కిలోమీటర్లు చెప్పాడు కదా, రెండు కిలోమీటర్లు కాదు, దగ్గర దగ్గర మేము ఇప్పుడు నాలుగు కిలోమీటర్ల పైన వచ్చాము. ఇంకొక నాలుగు కిలోమీటర్లు వెళ్ళాలి. సో మీరు దగ్గరలో అనుకోండి రావద్దు, చాలా దూరం ఉంది, చాలా కష్టంగా ఉంది దారి మొత్తం కూడా. ఎంత బురద చూశారు కదా, బట్టలు షూ బండి మొత్తం గులగులవుతున్నాయి. ఇంకోటి మనకి కట్ట తెగిపోయింది ఒక మూడు చోట్ల అని చూపించారు budameru, కానీ అవతల వైపు కట్ట చాలా చోట్ల తెగిపోయింది. ఇక్కడ చూడండి మిగిలిన చోట్ల అంతా కూడా ఇదిగోండి ఇలా ఘాట్లు పడ్డాయి అనమాట, కట్ట సగానికి చీలిపోయింది. వీటన్నిటిని పుడతాలంటే మామూలుగా ఉండదు, ఇంకా అసలు చాలా కష్టమైన పని. కట్టకి ఎక్కడ చూసినా కానీ ఇప్పటికి ఒక పది పదిహేను చోట్ల ఇలా గండి పడింది అనమాట. పక్కనే నది ఉంది కదా, నది అంటున్నా, ఇది వాగు, budameru వాగు. సో వాగుకి ఇలాగా మట్టి మొత్తం పొయ్యి మొత్తం ఇదిగోండి కింద ఇలా వాగులో కలిసిపోయి సైడ్ కాళ్ళు ఉంటాయి కదా, ఇలాంటి కట్టలు పది పదిహేను కనిపించినాయి. వీటన్నిటిని పూడ్చాలంటే చాలా టైం పడుతుంది. అసలు ఏదైనా కట్ట మొత్తం కూడా చాలా వీక్గా ఉంది, ఎక్కడ పట్టినా కానీ ఇలా చీలిపోయింది, మట్టి మొత్తం జారిపోయింది. ఎడాపు ఆపురా బాబాయ్, ఇప్పుడు వచ్చే ఊరేది ఇంజిన్ ఆపురా
వద్దులే, నేను వద్దులే, వెలగలేరు.
చెప్పు. velagaleru. ఇప్పుడు మేము వచ్చింది వెనకాల ఉన్నది కౌలూరు.
అది కౌలూరు.
మామూలుగా విడిగా రోడ్డు లేదు ఇంకా,
ఆ ట్రైన్ అయ్యటు అటు బంగారం రోడ్డు ఉంది.
ఏది రోడ్డు మంచి రోడ్డే ఉంది అటు పక్క, అది మునిగిందా?
తెగిని గల్లుబడి.
కట్ట కట్ట రోడ్డు మొత్తం తెగిపోయింది. తెగిపోవడం వల్ల ఇప్పుడు ఈ మట్టి రోడ్డు యూజ్ చేస్తున్నారు.
అయ్యో మరి క్రితే కర్మ వచ్చింది.
ఇప్పుడు ఊరు దాకా ఇట్లాగే ఉంది రోడ్డు అంతా ఈ కొద్దిగా
అల్లే లేదు, ఇది ఐదు దాటాక బాగానే ఉంది.
బతికిచ్చావు.
బాబా అటు నుంచి అటు మెయిన్ రోడ్డుకు ఉందా?
అటు ఉందయ్యా, ఇదిగో అది ఆత్కూరు, అటు ఆత్కూరు అటు ఉంది రోడ్డు అటు
అటు కట్ట తెగిపోయిందా?
అటు
విజయవాడకి, అది తెగిపోయింది.
అది తెగిపోయింది.
ఆ పైన ఉన్న రూటు ఏది వెంకటాపురం చెమటూరు అది తెగిపోయింది.
అది తెగిపోయింది.
ఆ లైన్ ఈ లైన్ పోవటానికి
ఇప్పుడు ఆ రోడ్డు తెగిపోయింది, ఇటు పక్కన రోడ్డు తెగిపోయింది.
ఆ తెగిపోయింది. ఇదే ఇది తగ్గకుండా మీరు కాపాడాం కాబట్టి ఇది ఆగింది.
అక్కడక్కడ ఇది కూడా గంటలు పడిందిగా మరి, తోసింది.
అక్కడక్కడ తోసింది. రేతులు కాపలాలు కాచి ఇక ఎక్కడో ఆ పొలాల కన్నా తెగాక ఇది ఆగింది.
ఇదొక్క మట్టి రోడ్డు ఇప్పుడు మీకు ఆ ఊరికి దిక్కు అనమాట, ఇంకా ఏం లేదు.
ఆ దిక్కు లేదమ్మా,
బాబాయ్ ఆ ఊరు నుంచి అసలు ఎటు రావడానికి లేదా?
అది సంగతి.
లేదయ్యా, ఇదొకటేనమ్మా వ్యాపారస్తే.
ఇది ఒక్క రూటేనా?
అందుకే అందరూ మట్టి రోడ్లు వెళ్తున్నారు ఇందాకటి నుంచి.
మరి అందరూ గచ్చింతలకు దీని అట్టే మెల్లగి మెల్లగి వెళ్తున్నారు.
ఎంత దారుణంగా ఉందనుకున్నావు బాబాయ్ రోడ్డు.
అమ్మో చెప్పు తీరదా ఈ బాధ అమ్మ. ఇదొకటే గతి అయింది.
ఇంక అదేలే, ఇంకేదైనా ఎమర్జెన్సీ అయితే ఊర్లో మరి
ఇట్టే మెల్లికి పోవటమే, ఆ దీంతో మెల్లిగా అట్ట అట్ట అట్టా పోవటమే, ఇంక అట్టా పోతున్నారు.
ఇంక మెల్లిగా రాడే దీంట్లో నుంచే. ఓ మామూలుగా లేదు బాబాయ్ మీ కష్టం.
అమ్మ ఏం కష్టమా ఇంకా నా మా ఊరు కొట్టుకెళ్ళేదయ్యా. రేతులు కాపలాలు కాసి దీపాలు వెలిగించుకొని తిరిగాం.
నైట్ అంతా వరద వచ్చినప్పుడు వరద వచ్చినప్పుడు
ఆ వరద వచ్చినప్పుడు వరద వచ్చినావా కట్టకాంతుంది, ఈ కట్టకాంతుంది. ఏం చేయాలి బాగుంటున్నాను ఊరు మొత్తం పిల్ల జల్ల ఆడ చదువుకొని చదువుకొని ఉంచుకున్నాయా. తర్వాత అక్కడ మన ఊరి కట్ట అయితే మనం అందరం కొట్టు దిగుతామేక ఇక అనుకొని ఆ ఊరు మొత్తం ఊరంత లెక్క కాపలాలు కాసుకొని పొక్కులు ఒక పెట్టు ఒక పెట్టుకొని ఉన్నాం.
అవును.
ఏడతలైతే అక్కడ పోసుకుంటా. ఇక ఈ లోపల గల్లు పడిపోయింది ఎక్కడ పడితే ఆడ.
అది
అప్పుడు బాగా వెళ్ళాం. లేదు కాదు
ఇప్పుడు ఏడ బాబాయ్ గేట్లు ఉంది? అయ్యే రెగ్యులేటర్లు ఉన్నాయి కదా కొన్ని,
అయ్యయ్యో తెలియదమ్మా.
ఆ ఇల్లు దాటంగానే వచ్చేసిద్దా? ఈ బురద దాటాలంటే భయం అవుతుంది మాకు. మీరు ఎట్లా ఉన్నారు బాబాయ్ అసలు? ఒక్కసారి రావడానికి మాకు చుక్కలు కనపడుతున్నాయి ఈడ.
అయ్యయ్యో అసలు
అంత దూరం ఏదన్నా చిన్న వస్తువు కావాలన్నా కానీ మరి ఇదంతా దాటుకొని రావాలి మీరు.
మరి మా పిల్లలు ఏం బాధపడుతున్నారు అయ్యా, ఒకరు నడిచి వస్తున్నారు ఒకరు.
మరి సాయం ఏమైనా అందిందా మీ ఊరికి? అంటే ఏదన్నా పైన హెలికాప్టర్ నుంచి ఏమైనా తేవడం?
అందిని వచ్చింది, మన పొట్లాలు వచ్చినాయి, వచ్చినాయి వచ్చినాయి కూరగాయలు వచ్చినాయి.
పొట్లాలు వచ్చినాయా? ఆహా. ఆయన ఎవరు ఎమ్మెల్యే? ఎవరు మంత్రి?
ఇక్కడ ఈయన కృష్ణప్రసాద్,
కృష్ణప్రసాదా? మన కట్ట మీద నుంచొని అంతా బాగు చేపిస్తుంది ఆయన.
కృష్ణప్రసాద్ గల్లు పంపించేశాడు, పెద్ద గల్లు పంపించాడు.
పోయి చేశాడా?
ఆయన సాయం చేస్తున్నాడు.
చేస్తున్నారులే, గట్టిగా చేస్తున్నారులే.
అసలు గల్లు భర్త వాల్సిన ఫోన్కి ఇచ్చేసాడు, అర్జెంట్ పోతానని పెట్టాడు, గట్టుకు పెట్టాడు, పొక్కులు తోసేసాడు.
పెట్టాడు పెట్టాడు.
గండి తక్కువ గండి అయ్యా నుంచి ఓ ఆడకి
ఆడ ఆడొకటి ఆడొకటి ఉంటూనే ఉన్నాయిలే, కనపడ్డాయి చాలా చూసా ఇప్పటికే.
ఉన్నాయ్యా. చాలా చూశాను
ఇంక పది నిమిషాలు వెళ్ళిపోతాం బాబాయ్.
అయ్యా. అత్తే మెల్లగా జాగ్రత్త, ఇక పిల్లలు లేరు, వాళ్ళకి జాగ్రత్తగా ఉంది.
జాగ్రత్తగానే వెళ్తా బాబాయ్.
పెద్ద బ్రహ్మాండం
వాళ్ళు ఆ ఊరిలోనా పాప నడుచుకుని వస్తున్నారు కదా బురదలో చేపలు.
ఆ చేపలు.
అవును బాబాయ్, అటు నుంచి మెయిన్ రోడ్ ఆ ఊరికి.
కట్టలు దిగిపోయినాయి అంటారా?
ఉందయ్యా ఉందమ్మా,
రోడ్డు తెగిపోయింది. రోడ్డు తెగిపోవడం వల్ల ఇప్పుడు అది అవ్వట్లా.
గంటలు వెళ్ళిపోయే రూట్ ఉంది, వెళ్ళలేరు.
కానీ వెళ్ళలేము పాప, మందే కావాలి. ఇదిగో ఎన్ని తిప్పలు పడుతున్నారు చూడు.
తెగిపోయినాయి వరదకి, తెగిపోయింది గళ్ళు.
అదే బాబాయ్, పద స్టార్ట్ చేయి స్టార్ట్ చేయి.
లేకపోతే కర్మ ఏంది పట్టేది.
కొద్దిగా పరా.
ఎక్కడ దాకా ఉందన్నట్ట? ఆ డాబా దాకా ఉంటుందా?
డాబా దాటితే ఫ్రీయేనా?
మీరు ఎక్కడికి వెళ్తున్నారు?
మేము చేపలకి వెళ్ళాం.
చేపలకా? ఏ ఎంత రిస్క్ చేశారు దీంట్లో?
ఇదిగో ఈ చెట్టు దాకా పోతే చాలు. అదిగో చెట్టు.
ఆ చెట్టు దాకా, ఆ నుంచి ఫ్రీగా పట్టుకో, మాకు ఫోన్ చక్కగా పట్టుకో, అరిచేతిలోకి పట్టుకో.
ఏ కవర్ చేయి.
నేను తీసుకెళ్తాను, వీడియో తీయి అన్నీ.
సాహసం చేయరండి అమ్మగా.
ఫ్రెండ్స్ అతి కష్టం మీద చాలా దారుణమైన సిచ్యువేషన్, మొత్తం కూడా రోడ్డు మొత్తం అస్సలు బాగలేదు, డ్యామేజ్ అయిపోయింది. ఎవరైనా మన వీడియో చూసిన తర్వాత కూడా వద్దాం అనుకుంటే ఇంక పెద్ద సాహసం చేయాల్సిందే మీరు. ఫ్రెండ్స్ ప్రెజెంట్ అయితే మనం ఇప్పుడు డ్యామ్ గేట్స్ దగ్గర అయితే ఉన్నాం. ఇది ఒక మినీ డ్యామ్ అని చెప్పుకోవాలి. మొత్తం ఒక పదకొండు గేట్లు ఉన్నాయి, తర్వాత చూపిస్తాను. అదిగోండి ఆ దూరంగా వస్తుంది మనకి పోలవరం కాలువ. ఆ పోలవరం కాలువలోనే మనకి వాగైతే కలుస్తుంది. సో చూడండి ఎట్లా ఉందో, అటు నుంచి విజయవాడ వెళ్తుంది, అది విజయవాడ అటు నుంచి కృష్ణానదిలో కలుస్తుంది. ఆ పైన కొండల నుంచి వస్తుంది పోలవరం. కానీ మీకు budameru vagu ఎక్కడ ఉందో కనిపించలేదు కదా. సో budameru vagu ఆ మధ్యలో చిన్న కాలువ యాడవుతూ ఉందన్నమాట. మీకు చివర్లో డ్రోన్ షాట్లు వేస్తా క్లియర్గా అర్థమవుతుంది. అదిగోండి అక్కడ కొండలో ఏదో బుడ్డ కాలువ లాగే కనిపిస్తుంది. కానీ ఇక్కడ ఏంటంటే ఆ బుడ్డ కాలువ వచ్చి పోలవరం కాలువలో కలుస్తుంది కదా, కానీ పోలవరం కాలువ అనే పిలవాలి, కానీ budameru vagu అని ఎందుకు పిలుస్తున్నారో అర్థం కాల. ఇవి వచ్చేసరికి ఇక్కడ రెగ్యులేటర్లు అంటారు కదా, ఈ కాలువ నీళ్లు వరద ఎక్కువైనప్పుడు ఈ పంట పొలాలకి కొంచెం ఎత్తుతారన్నమాట గేట్లు. మొత్తం ఒక పదకొండు అయితే ఉన్నాయి. ఆ పై నుంచి వరద మొన్న ఆ కట్ట పై దాకా వచ్చినాయి, మొత్తం నిండిపోయింది. అందుకే ఎమర్జెన్సీ అవడం వల్ల ఈ గేట్లు ఓపెన్ చేశారు. కానీ పాపం చాలా మందికి తెలియదు. ఫ్రెండ్స్ అదిగోండి ఇప్పుడు క్లియర్ గా కనిపిస్తుంది budameru vagu. అదిగోండి దూరంగా ఆ చెట్ల మధ్యలో నుంచి ఒక వాగు స్ట్రైట్ గా వచ్చి ఈ పోలవరం కాలువలో కలుస్తుంది కదా. కానీ budameru వాగానే అంటున్నారు ఈ ప్లేస్ మొత్తాన్ని.
ఎక్కడే ఉన్నారు మీరు నీళ్ళు వచ్చినప్పుడు?
మా వెళ్ళలేరా, మేము వచ్చినప్పుడు ఏదో
velagaleru. ఎక్కడ దాకా వచ్చినాయి నీళ్ళు మొన్న పైకి?
దీనిపైన ఎడకెక్కింది.
ఆడికెక్కినాయా? ఆడికెక్కినాయి అంటే అది
చరిత్రలో లేదు ఇది, ఇది ఇది దెబ్బెక్కటమే లేదు మామూలుగా అసలు పైకి ఎక్కింది.
ఏడదాకా ఎక్కినాయి అంటే ఆ గేట్లు పైనుంచి.
పదహారు అడుగుల దగ్గరలో ఒకటి ఆ పైన టోపీ ఉంది చూడు, టోపీ పైన పొరిగింది, గేట్ మొత్తం లేపేసి
ఆహా, బాగా వచ్చింది అయితే.
ఆడకాడక తెగిపోయి వస్తా ఉంటుంది.
తెగిపోయి వస్తుంది కట్ట కూడా, చా దారిలో కూడా చాలా చోట్ల తెగిపోయిందిగా.
ఈ నీరు ఇటు బొర్లాక అవి పోసింది. ఎప్పుడు ఇది ఎక్కటం అనేది లేదు.
అదే ఫస్ట్ టైం
ఎన్నిసార్లు గళ్ళు పడినా అది పోలవరం కోసం కట్ట ఇది చేసి కొద్దిగా.
ఇంకా కృష్ణానదిగా వెళ్ళిపోతుంది నీళ్ళన్నీ ఎట్లా పోలవరం కాలువ.
ఫ్రెండ్స్, ఆయన చెప్పిన దాని ప్రకారం ఏంటంటే వరద ఎక్కువ వచ్చినప్పుడు మాత్రమే ఈ గేట్లు కొంచెం పైకెత్తుతారు. ఈ మొత్తం కూడా ఒక పదకొండు ఉన్నాయి, కానీ ఈ గేట్లు పై నుంచి పారిందంట వరద, అంత భయంకరంగా వచ్చింది. సో దీన్ని ఎప్పుడు శంకుస్థాపన చేశారో ఒకసారి ఇక్కడ చూద్దాం. మనకి ఇక్కడ ఒక శంకుస్థాపన బోర్డు అయితే ఉంది. అదిగోండి, budameru డైవర్షన్ ప్రాజెక్ట్ ఉంది, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షులు పార్లమెంటు సభ్యులు అల్లూరి సత్యనారాయణ గారు ఓపెన్ చేశారు. ఎప్పుడంటే పదకొండు నాలుగు పంతొమ్మిది వందల యాభై ఆరో సంవత్సరంలో, చాలా సంవత్సరాలు అవుతుంది గాయస్. ఫ్రెండ్స్, ప్రెసెంట్ ఇక్కడ చూడండి, ఆ డ్యామ్ పక్కన ఏంటంటే మొత్తం వరద రావడం వల్ల కొట్టుకుపోయింది, మట్టి మొత్తం కూడా కిందకి జారిపోయింది. ఇంకోటి ఇప్పుడు ప్రెసెంట్ ఈ రోడ్డు మొత్తం కూడా బురద బురద, ఈ మొత్తం కూడా మట్టి కాలువ రోడ్డు కదా. సో చెట్లు కూడా వేరులతో సహా పైకి లేచి వచ్చినాయి. ఇంకొంచెం వరద పారుంటే చెట్లు మొత్తం కూడా నదిలో కొట్టుకొని వచ్చాయి. సో ప్రెజెంట్ అయితే ఒక మూడు గేట్లు కొంచెం పైకెత్తారు, అంటే కొంచెం కొంచెంగా వాటర్ అటు విజయవాడ సైడ్ అయితే వస్తా ఉంది. ఫ్రెండ్స్, ఒకసారి ఇక్కడ చూడండి, పాపం ఆ velagaleru నుంచి ఇప్పుడు కవులూరు వెళ్ళడానికి, అక్కడ నుంచి విజయవాడ వెళ్ళడానికి చాలా మంది బైక్లు వేసుకుని వస్తున్నారు. ఇక్కడ నుంచి ఇంకొక ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది velagaleru. అయితే నా వెనకాల నీళ్లు కనపడుతున్నాయి చూసారా, ఆ నీళ్లు మొత్తం వెళ్ళడానికి సరైన దారి లేదు. విజయవాడ వెళ్తున్నాయి కదా మొత్తం కూడా. సో కాలువ మొత్తం కూడా పూడ్చుకుపోయింది. అంటే ఎట్లా అంటే కొంతమంది ఏంటంటే కొంచెం కొంచెంగా జరుగుతా పొలాలు వేశారు, కొంతమందికి అడ్డంగా ఇల్లులు కట్టుకున్నారు. ఇప్పుడు మీకు డ్రోన్ షాట్లు వేసి చూపిస్తా, మీరు చూడండి. అసలు కాలువ నాకు కనిపించలా, నీళ్ళైతే పారుతున్నాయి కానీ కాలువ పర్ఫెక్ట్ కాలువ ఏదో అసలు అర్థం కాల. మీరు కూడా ఒకసారి చూడండి ఫ్రెండ్స్. మొత్తం కూడా ఈ డ్యామ్ కి గేట్లు పదకొండు అయితే ఉన్నాయి. డ్యామ్ గేట్లు అని ఎందుకు అంటున్నానంటే ఆ రెగ్యులేటర్ అనే పదం సడన్ గా నోటికి రావట్లా. సరే రెగ్యులేటర్లే, గేట్లు అంటే బాగుంటుంది. మొత్తం ఒక పదకొండు గేట్లు ఎత్తడానికి దించడానికి ఉన్నాయి కాబట్టి గేట్లే అనాలి, ఇంకా తప్పదు. సో వెనకుంది అదిగోండి పోలవరం కాలువ, దానిలోనే మనకి budameru vagu అయితే వచ్చి కలుస్తుంది. అటు ఫ్లోటింగ్ ఎక్కువైతే ఇటువైపు వదులుతారంట. ప్రజెంట్ ఆయన అయితే ఇంత వరదలో కూడా చేపలు పడుతూనే ఉన్నారు. ఫ్రెండ్స్, ఈ గేట్లు పైకి వచ్చాను, అదిగోండి మీ కంటికి కనిపించేంత వరకే కొంచెం కాలువలా కనిపిస్తుంది. అక్కడ నుంచి మొత్తం ఎదురుగా నాకు పొలాలే కనిపిస్తున్నాయి. అందుకే మన విజయవాడ మునగడానికి ఇది కూడా ఒక కారణం. ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి budameru చాలా బాగా కనిపిస్తుంది. అదిగోండి, అది మొత్తం కూడా పోలవరం కాలువ కృష్ణానదిలో కలుస్తుంది. అయితే అందులోకి ఒక మధ్యలో అదిగోండి ఎదురుగా చెట్ల మధ్యలో నుంచి వస్తుంది కదా, అదే budameru vagu. కానీ budameru vagu అని ఎందుకు పిలుస్తున్నారో నాకు ఇప్పటికీ అర్థం కాలే, మీకు అర్థమైతే కామెంట్ చేయండి. ఎందుకంటే ఒక పెద్ద కాలువలో చిన్న కాలువ కలుస్తుంది కదా, కానీ చిన్న కాలువ పేరు పెట్టి పిలుస్తున్నారు మొత్తం కూడా.
కొత్తగా ఎవరైనా చూస్తుంటే మన వీడియోకి అయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి ఇంట్రెస్టింగ్ అయితే మళ్ళీ కలుద్దాం. మీ Vikram Vihari.